666 నెంబర్ రహస్యం. 666 సంఖ్య బైబిల్లో ప్రకటన గ్రంథంలో కనిపిస్తుంది. ఇది ఒక మృగం యొక్క సంఖ్యగా వర్ణించబడింది. ఈ సంఖ్య యొక్క అర్థం గురించి చాలా చర్చలు జరిగాయి. కొందరు పండితులు 666 అనేది రోమన్ చక్రవర్తి నీరోను సూచిస్తుందని నమ్ముతారు. హీబ్రూ సంఖ్యాశాస్త్రంలో నీరో పేరును సూచించే అక్షరాల మొత్తం 666 అవుతుంది. ఇది ఆ కాలంలోని క్రైస్తవులకు ఒక రహస్య సంకేతంగా ఉపయోగపడి ఉండవచ్చు. మరికొందరు 666 అనేది లోక సంబంధమైన శక్తికి చిహ్నమని భావిస్తారు. ఇది దేవునికి వ్యతిరేకంగా పనిచేసే శక్తులను సూచిస్తుందని నమ్ముతారు. ఈ సంఖ్య గురించి అనేక సిద్ధాంతాలు ఉన్నాయి, కానీ ఖచ్చితమైన అర్థం మాత్రం అస్పష్టంగానే ఉంది. 666 సంఖ్య ఒక రహస్యమైన అంశంగా మిగిలిపోయింది. దీని వెనుక ఉన్న చరిత్రను, వివిధ వివరణలను తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది. ఈ సంఖ్య యొక్క అర్థంపై మీ అభిప్రాయాలను తెలియజేయండి.